హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ క్షేత్రం తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం మల్లం గ్రామం శ్రీ వల్లి దేవసేన సమేత స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయం. చూడండి, వేప చెట్టు, రావి చెట్టు రెండు కలిసి ఉన్నాయి. కింద నాగశిలల ప్రతిష్ఠ చేసి ఉన్నారు. ఇక్కడ రాట్ల మీద పురాతనమైన శిల్ప సౌందర్యం కూడా కనిపిస్తూ ఉంది. దేవాలయం యొక్క గేట్స్ అవి, శక్తి ఆయుధం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిహ్నం, వీటితోటి గేట్లు అద్భుతంగా ఉన్నాయి. లోపలికి వెళ్ళగానే విశాలమైన ప్రాంగణం, చెట్లు, చక్కగా ఎదురుగా ధ్వజస్తంభం కనిపిస్తూ ఉంది. దేవాలయం లోపలికి వెళితే ఈ విధంగా గోడలపైన క్షేత్ర ప్రాశస్త్యం గురించి, అదేవిధంగా శ్రీవల్లి దేవిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వివాహమాడిన సందర్భాల గురించి, అదేవిధంగా ఇంద్రసేన అంటే ఇంద్రుని యొక్క కుమార్తె దేవసేన అమ్మవారిని వివాహమాడిన ఘట్టాలను గురించి, అదేవిధంగా ఈ క్షేత్రానికి మల్లం అని పేరు ఎందుకు వచ్చింది అనే విశేషాలు చక్కగా పెయింటింగ్తో చిత్రాలతో సహా అక్షరాలు లిఖిత రూపంలో రాసి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఆ దేవాలయం యొక్క ప్రాశస్త్యం తెలుసుకునే విధంగా చేయబడి ఉంది. చాలా అద్భుతమైన విషయం ఇది. మనకి ఆ క్షేత్ర మహిమ అంతా కూడా ఆ ప్రదక్షిణ చేస్తున్నంతసేపు అవి చదువుతూ ఉంటే అర్థమైపోతుంది. కొల్లాసుర, మల్లాసుర అనే రాక్షసులు ఈ ప్రాంత ప్రజలను విపరీతంగా పీడిస్తూ ఉన్న సందర్భంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఆ కొల్లాసుర మల్లాసురులను అతి భీకరంగా యుద్ధం చేసి చంపుతాడు. ఈ చంపిన సమయంలో మల్లాసురుడు అనే రాక్షసుడికి చివరి క్షణంలో పశ్చాత్తాపం కలిగి స్వామివారిని శరణు వేడుతాడు. ఆ శరణు వేడిన సందర్భంగా స్వామివారు మల్లాసురునికి నీ పేరుతో ఈ క్షేత్రం అభివృద్ధి చెందుతుంది అని ఒక అభయమైతే ఇస్తారు. ఇంతకుముందు ఈ క్షేత్రానికి తిరువాంబూరు అనే పేరు ఉండేది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మల్లంపురంగా ప్రసిద్ధి పొందుతుంది అని ఆ మల్లాసురునికి అభయం ఇచ్చాడు. అదే ఇప్పుడు మల్లాం పేరుతో ప్రసిద్ధి పొందింది. చూశారు కదా, దేవాలయ ప్రాంగణం అంతా కూడా ఎంత చక్కగా ఉందో. పైన ఇందాక గోపురాలు, అదేవిధంగా గోపురాల మీద నందీశ్వరుడు, నెమలి వాహనాలు, ఈ విధంగా చక్కగా అతి శిల్ప సౌందర్యం ఉట్టిపడేలాగా దేవాలయం అద్భుతంగా ఉంది. ఇక్కడ ఈ మల్లంకి తిరుగుడు మల్లం అనే పేరు కూడా ఉంది. దేవాలయం చుట్టూ కూడా చెరువులో నీళ్లు ఉంటాయి. ఆ నీళ్లు ఇంతకుముందు స్వామివారికి పూల తోట అనేది దేవాలయం వెనక వైపు ఉండేదట. నీళ్లు ఎగువకు పారి ఆ దేవాలయం వెనుక ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆ పూల తోటనంతా కూడా తడిపి మళ్ళీ తిరిగి చెరువులోకి వచ్చాయట. అదేవిధంగా ఇప్పటికీ కూడా చుట్టుపక్కల ఉన్న పొలాలన్నింటికి కూడా ఆ నీళ్లు పారి మళ్ళీ తిరిగి చెరువులోకి వస్తాయి. కాబట్టి దీనికి తిరుగుడు మల్లం అని పేరు వచ్చింది అని కూడా ఇక్కడ పూజారి గారు చెప్పారు. చూడండి, దేవాలయం అతి పురాతనంగా ఉంది. ఇక్కడ శతస్తంభాల మండపము అనేది ఈ మల్లం క్షేత్రం యొక్క అతి గొప్ప విశేషం. దాని గురించే ఇక్కడ పూజారి గారు వివరిస్తూ ఉన్నారు. ఆ శతస్తంభాల మండపము ఏ విధంగా అక్కడ వచ్చింది, అదేవిధంగా దాని యొక్క చరిత్ర అంతా కూడా పూజారి గారు వచ్చిన మా అందరికీ కూడా వివరించారు. తమిళనాడుకు చెందిన పల్లవరాజుల ఆధ్వర్యంలో ఈ గుడి అంతా కూడా ఉండేది. రాజుగారు గుడికి ఒక చక్కగా ఒక శతస్తంభాల మండపాన్ని ఏర్పాటు చేయదలిచి చాలా గొప్ప శిల్ప కళాకారుడైన కుమారస్వామి గారిని దానికి నియమించారు. ఆ శిల్పి వాళ్ళ కొడుకుతో సహా వచ్చి ఇక్కడ శతస్తంభాల మండపాన్ని నిర్మించడం జరిగింది. అతి శక్తివంతమైన శిల్పులు వాళ్ళు. ఆ కుమారుడు ఎవరైతే ఉన్నారో శిల్పి యొక్క కుమారుడు, అతనికి తంజావూరులో ఒక ప్రేయసి ఉండేది. అతను శక్తితో ఈ శతస్తంభాల మండపానికి ఆ గుర్రాలు చక్రాలు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రాణప్రతిష్ఠ చేసి ఈ శతస్తంభాల మండపాన్ని తంజావూరుకి తరలించి తీసుకువెళ్ళేవాడు. ఇది తెలిసిన ఆ శిల్పికి కొడుకు చేసిన పని నచ్చలేదు. నువ్వు నీ శక్తిని దుర్వినియోగం చేసుకున్నావు, ఇలాంటి స్వల్పమైన విషయాల కోసం నీ యొక్క మంత్రశక్తిని, నీ యొక్క గొప్ప కళా నైపుణ్యం యొక్క శక్తిని దుర్వినియోగం చేసుకున్నావు అని కోపం తెచ్చుకొని తన బిడ్డని చంపేసి, అంత గొప్ప కొడుకుని, అంత శక్తివంతుడైన కొడుకుని చంపినందుకు తను కూడా చనిపోతాడు. ఇంత చరిత్ర ఈ శతస్తంభాల మండపం వెనుక ఉన్నది. ఆ రోజు త్యాగాలు ఆ విధంగా ఉండేవి. ఆ సంగతి అక్కడ చెప్తున్నప్పుడు మనకి అమరశిల్పి జక్కన్న అని విని ఉంటాం కదా, ఆ కథ కూడా నాకు గుర్తుకు వచ్చింది. ఇక్కడ చూడండి, 7 సాల వృక్షాలు. రామాయణంలో వాలిని చంపడానికి రాముడు బల ప్రదర్శన చేస్తాడు కదా, దానికి సంబంధించిన శిల్పాలను చెక్కి ఉన్నారు. రాముడు బాణం వేస్తూ ఉన్నాడు. అదేవిధంగా వాలి సుగ్రీవులు యుద్ధం చేస్తూ ఉన్నారు. ఈ శతస్తంభాల మండపంలో రామాయణానికి సంబంధించే కాదు, మహాభారతానికి సంబంధించిన శిల్పాలు కూడా అతి చక్కగా చిత్రించబడి ఉన్నాయి. మొత్తం కూడా రాతితోటి చూడండి ఆ చక్రం ఏ విధంగా ఉందో. ఆ శిల్పి వాళ్ళ కొడుకు ఆ చక్రాలకి ఆ గుర్రాలకి ప్రాణప్రతిష్ఠ చేసి తీసుకుపోతున్నాడని ఆ చక్రంలో ఆ చక్రాన్ని కానీ ఆ తర్వాత ఆ చక్రానికి ఉన్న శీల ఏదైతే ఉందో దానిని పీకేశాడంట. అక్కడ చూపిస్తూ ఉన్నాడు పూజారి గారు, అదే చెప్తూ ఉన్నారు. అదేవిధంగా గుర్రం కాలుకి మంత్రంతో కదలకుండా కట్టేశాడు, అది కదలకుండా అని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా రెండవ వైపు ఉన్న గుర్రానికి కాలు నరికేశాడు, అది కదలకుండా అని కూడా చెప్తున్నాడు. ఈ మండపాన్ని తీసుకువెళ్ళే క్రమంలో ఇది మామూలుగా తూర్పు వైపుకు ఉంటుంది ముఖద్వారం అనేది. ఆ శిల్పి యొక్క కొడుకు తంజావూరుకు తరలించేటప్పుడు ఇది దక్షిణం వైపుకు తిరిగింది కాబట్టి అదేవిధంగా అది ఉండిపోయింది అక్కడ. దానికి సంబంధించి కూడా తిరుగుడు మల్లం అనే పేరు వచ్చిందని కూడా ప్రాశస్త్యం ఉంది అని అక్కడ పంతులు గారు వివరిస్తూ ఉన్నారు. మరో విశేషం ఏమిటంటే దేవాలయం లోపల ఇందాక చెప్పుకున్నాం స్వయంభూగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ వెలిశాడు అని, ఆ కథ కూడా ఇక్కడ చెప్పారన్నమాట. స్వామి తారకాసుర సంహారం తర్వాత ఇక్కడ తీవ్రమైన తపస్సులో నిమగ్నమైపోతే పైన మొత్తం పుట్టలు కట్టేస్తాయి. ఆ పుట్టలు కట్టేసిన తర్వాత పైన వెదురు చెట్లు కూడా మొలిచి చాలా వేపుగా పెరుగుతాయన్నమాట. ఆ వైపుగా వచ్చిన ఆ ప్రాంతపు రాజు ఆ వెదురు చెట్లను చూసి సైనికులకు చెప్తాడు, వాటిల్ని నరికి పలకిని తయారు చేయమని. వాళ్ళు అవి నరుకుతూ ఉండగా వాళ్ళకి తెలియకుండా పుట్టలోపల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నందున ఆ నరకడంలో స్వామివారి చేతులు తెగిపోతాయి. అక్కడ రక్తం దారులుగా కారేసరికి వాళ్ళు భయపడి వెళ్ళిపోతారు. రాజుగారికి స్వప్నంలో స్వామి కనిపించి నన్ను ఈ విధంగా గాయపరిచారు అని ఆ శాపం పెట్టేటప్పుడు అప్పుడు రాజుగారు దీనికి పరిహారం చెప్పమని చెప్పగా అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ క్షేత్రంలో నాకు ఒక దేవాలయాన్ని ఏర్పాటు చేయమని చెప్పాడు. ఆ సందర్భంగా దేవాలయాన్ని నిర్మించాడనమాట అక్కడ రాజు. ఆ విగ్రహం చేతుల్లో లేకుండా ఉండే విగ్రహం లోపల ఉంటుంది. ఇది అన్నదాన మండపము. మల్లంలో అన్నదానం చేసే క్షేత్రం ఇది.
పర్వదినాలలో ఇక్కడ అన్నదానం జరుగుతూ ఉంటుంది. పాలాభిషేకాలు, పంచామృత అభిషేకాలు లాంటివి జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఇదిగో ఇక్కడ చూడండి, పుట్ట వెలసి ఉన్నది. అలాగే నాగప్రతిష్టలు ఇవన్నీ చేసి ఉన్నారు. చాలామంది పుట్టు వెంట్రుకలు అని ఇస్తుంటారు కదా, దానికి సంబంధించిన కళ్యాణ కట్ట అనేది కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ మల్లం క్షేత్రము అతి ప్రాచీనమైన క్షేత్రము, అతి పురాతనమైన క్షేత్రము, అదేవిధంగా అతి శక్తివంతమైన క్షేత్రము. చాలామంది పిల్లలు లేని వాళ్ళు కూడా ఇక్కడ ప్రసాదం తీసుకోవడం ద్వారా పిల్లలు పుడతారు అనే ఒక నమ్మకం ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటేనే సంతానకారకుడు కదా. అదేవిధంగా ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం, కాలభైరవుడు చాలా గొప్పగా వెలసిల్లుతుంది ఈ క్షేత్రం.